డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం ఉపాధి హామీ కూలీలకు జీతాలు ఇవ్వండి, తిండి అయినా పెట్టండి. అమలాపురం కలెక్టర్ కార్యాలయం ఎదురుగా ఎమ్మెల్సీ ఐవి మాట్లాడుతూ గత ప్రభుత్వంలో చేసిన తప్పుల్ని ఈ ప్రభుత్వంలో కూడా చేస్తున్నారంటూ మండిపడ్డారు. మీ ప్రభుత్వానికి ప్రతిపక్షం లేదని మీరు అనుకుంటున్నారేమో, మీకు ప్రజల్ని అణచివేతకైనా కూలీలు గానీ ఉద్యోగస్తులు గానీ ఇబ్బంది పెడితే ప్రజలే మీకు ప్రతిపక్షంగా ఎదురు తిరుగుతారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కారం వెంకటేశ్వరరావు, దుర్గాప్రసాద్, ఉపాధి హామీ రైతు కూలీలు, కౌలు రైతులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
డబ్బులైన ఇవ్వండి. డెబ్బై కోట్ల రూపాయల బకాయిలు వెంటనే, జిల్లాలో డెబ్బై కోట్ల బకాయిలు వెంటనే, జిల్లాలో డెబ్బై కోట్ల బకాయిలు వెంటనే, జిల్లాలో డెబ్బై కోట్ల రూపాయల ఉపాధి వేతనాలు వెంటనే, ఉపాధి బకాయి వేతనాలు వెంటనే, ఉపాధి బకాయిల వేతనాలు వెంటనే, కూలీ డబ్బులైనా ఇవ్వండి, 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 కూలీ వేతనాలైనా ఇవ్వండి, ఉపాధి కూలీ వేతనాలు వెంటనే, ఉపాధి కూలీ వేతనాలు.
అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టరేట్ ఎదుట ఉపాధి హామీ కార్మికులందరూ కూడా మాకు తిండైనా పెట్టండి, డెబ్బై కోట్ల రూపాయలు మా చేసిన పనికి వేతనాలైనా వెంటనే ఇవ్వండి అని చెప్పి ఈరోజు ఈ నిరసన కార్యక్రమం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ఏమంటుందంటే, మేము కొత్తగానే కదా అధికారంలోకి వచ్చాం, ఇంకా మాకు రోజులు చాలా తక్కువే కదా గడిచినాయి, గత ప్రభుత్వం తొమ్మిది లక్షల కోట్లు అప్పు చేసిపోయింది, అంతా ఖాళీ అయిపోయింది, మేమేం చేయాలి, మేము ఒక్కొక్కటి ఒక్కొక్కటి క్లియర్ చేస్తామనే పద్ధతిలో మొన్న శాసన మండలిలో అనేక ప్రశ్నలకి సమాధానాలు చెప్పడం అనేటువంటి జరిగింది. ఏమైనప్పటికీ కూడా ఉపాధి కూలీలు అతి తక్కువ వేతనం మహా అయితే రెండు వందల యాభై రూపాయలు మూడు వందల లోపు వేతనం చెల్లించే వాళ్ళకి నెలల తరబడి మే నెల కొంత, జూన్ నెల, జూలై నెల, ఆగస్టు వచ్చింది. అందువల్ల ఈ బకాయిలు, చిరుద్యోగుల యొక్క బకాయిలు తక్షణం విడుదల చేయాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మీరు అప్పు తెచ్చి చెల్లిస్తారా, ఏ రకమైన పద్ధతిలో చెల్లిస్తారు, చిన్న ఉద్యోగుల పొట్ట మాత్రం కొట్టొద్దని చెప్పి ఈ కొత్త ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. ఆ రకంగా ఒక జిల్లాలోనే డెబ్బై కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయంటే రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు జిల్లాల్లో ఇంచుమించుగా వెయ్యి పైన కోట్ల పైన ఈ బకాయిలు ఉండేటువంటి పరిస్థితి ఉంది.
ప్రజల నుండి వచ్చిన ఫిర్యాదుల్ని పరిశీలించి పరిష్కారానికి